హాయ్ గాయ్స్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఈరోజు అయితే మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయడం అవ్వలేదు. ఇప్పుడు కూడా మార్నింగ్ వెళ్ళండి, పెద్ద లేట్ ఏం అయిపోలేదు. కాకపోతే పాపకైతే బాక్స్ కడుతున్నాను అనమాట. ఇంతవరకు అన్నీ ప్రిపేర్ చేశాను. ఈరోజు అయితే టమాటీ బాత్, బ్రేక్ఫాస్ట్, అలానే లంచ్కి వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే బాక్సులు అన్నీ తుడుస్తున్నాను, సర్దియడమే. సో ఇగోండి, ఇది టమాటీ upma, fried rice first time అనమాట చేశాను. బాగానే ఉంది టేస్ట్ కూడా, నేను చూశాను. నేను నా బాస్మతి రైస్ తెమ్మంటే తెచ్చారనమాట, అర్థం చేశాను. బట్ అలాగ పొడి పొడిగా రాలేదు. అంటే రైస్కి నేను కొంచెం ఒక 2 గ్లాసెస్ వాటర్ ఎక్కువ వేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ తనకు బిగుగుంటే ఇబ్బంది అవుతుంది కదని చెప్పేసి బాగా ఉడకబెట్టాను. అది మ్యాటర్. అగోండి ఇగోండి, ఇంకా break and lunch box breakfast. ఎలాగో ఒకలాగా గీతమ్మ స్కూల్కి అయితే దిగబెట్టేశారు. అదే వెళ్ళారు వాళ్ళ డాడీ. అమ్మ బాబోయ్, ఒక పెద్ద టాస్క్. ఏడుపు ఏడుపు ఏడుపు, ఇంకేం ఉండదు లెగిసాక. నిన్న స్కూల్ మేడం ఫోన్ చేస్తే అదే చెప్పాం మేము కూడా. అంటే ఎలా ఉందండి అది ఇది అని అడిగారు అనమాట. అన్నిటికీ బాగానే ఉందండి, వచ్చిన తర్వాత మళ్ళీ బాగానే రియాక్ట్ అవుతుంది. బట్ రాత్రిపూట వచ్చాక మళ్ళీ బాగానే ఉంటుంది. హోంవర్క్స్ తన తనే చేసేసుకుంటుంది. అమ్మ అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్తుంది. బట్ ఈవినింగ్ 7 దాటి నుంచి మార్నింగ్ లేచినంత వరకు మధ్యలో కలవరిస్తూ ఉంటుంది, స్కూల్ వద్దు స్కూల్ వద్దు. ఇప్పుడు మార్నింగ్ లేచిందంటే అస్సలు అనమాట విపరీతమైన ఏడుపు, వద్దు వద్దు వద్దు. ఈ మధ్య కొంచెం తగ్గింది ఏడుపు, బట్ మళ్ళీ ఇప్పుడు హైగా ఉందన్నమాట. అస్సలు వద్దు వద్దని గొగ్గోలు పెట్టేస్తుంది. ఫస్ట్ డే సెకండ్ డే ఎలా వెళ్ళిందో అలా బిహేవ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చేతులు కొట్టుకొని నాకు వద్దు నాకు వద్దు, లంచ్ బాక్స్ నువ్వు పెట్టుకో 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 అంతే. లేని గుడ్ మార్నింగ్. ఈరోజు లేని శక్తి లేకలేదు, అలా వెళ్ళిన టైంకి రోజు లేచి ఆడుకునేది. Good morning, hi hi, good morning. బంగారం గడమాడు పూజ చేసేసుకున్నాను అనమాట. ఈ లేనమ్మ స్నానం అయితే ఈరోజు అవ్వలేదు. ఫస్ట్ నేను చేసేసుకున్నా, లేనమ్మకి అయితే చేపిస్తాను. టైం అయితే కరెక్ట్గా 9-10 అవుతుంది. సో అది మా ఆయన స్నానానికి వెళ్ళారు, అతను రెడీ అయిపోయి టిఫిన్ చేశాక పాపకి చేపిస్తాను నేను స్నానం. హాయ్ హాయ్. సో ఆయన అయితే రెడీ అయిపోయారు అనమాట. ఇంకా ఉప్మా పెట్టేస్తుంది.
నిన్న ఏం సినిమా చూసావు అయితే?
పేరు తెలియదు.
హాట్స్పాట్.
హాట్ పడ కానీ ఫస్ట్ది మాత్రం బాగుంది,
ఐబొమ్మలో హాట్స్పాట్ అనే movie వచ్చిందనమాట. అసలు యాక్చువల్గా ఒక 4 సినిమాల్ని, చిన్న చిన్న సినిమాలు అనమాట, 4 సినిమాలు కలిపి ఒక చిన్న సినిమా కింద తీశాడు.
అది చూసా. స్టోరీస్
స్టోరీ అయితే సూపర్గా ఉంటుంది. ఆ 4 స్టోరీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏమైతే జరుగుతున్నాయో దాన్ని బేస్ చేసుకొని తీశాడు.
అవి చూపించడు.
ఒకసారి మీరు ఎవరు చూడకపోతే చూసేయండి.
నాకు ఫస్ట్ది బాగా నచ్చింది.
ఫస్ట్ది ఏంటంటే ఒక ఆడపిల్ల పెళ్ళయిన తర్వాత అత్తవారింటికి వెళ్తే ఎలాంటి ఇబ్బందులు పడుతుందో హీరో కలగంటాడంట. ఒక అబ్బాయి పెళ్ళయిన తర్వాత సేమ్ ఆడవాళ్ళలాగే తాళి కట్టించుకొని అత్తవారింటికి వెళ్తే ఎలాగుంటుందో సిచ్యువేషన్ అని చెప్పేసి
అత్తతో అదే అక్కడ అత్తతోని వేగుతారు కదా కోడళ్ళు, ఇక్కడ మామతోని అల్లుడు ఏగుతారు అన్నట్టు చూపించారు. కన్నోరింటికి నాకైతే బాగా నచ్చింది అనమాట.
సూపర్గా ఉంటుంది.
అంటే రియల్గా బాగున్నాయి, కానీ ఫస్ట్ తిరగొచ్చాడు అనిపించింది అనమాట నాకు ఆ స్టోరీ చూసి.
ఫస్ట్దనే కాదు, మిగతా 4 పాటలు కూడా ఎక్సలెంట్ అనమాట. అంటే ఏదో స్మూత్గా కాకుండా, అంటే ఆ సినిమా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఓపెన్ చేసాము, డమ్మీగా సాగుతుంది అని అనేసరికి ఒక్కసారిగా ట్విస్ట్ అనమాట, అది ఇంట్రెస్ట్ కలిగిస్తాడు అనమాట ఆ ఒక్క పాయింట్ తోటి.
ట్విస్ట్ పెట్టాడు అక్కడ, బాగుంది. అవునవును, లాస్ట్లో అన్నాడు అనమాట, మీరు కూడా మారాలి అని అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకే వాల్యూస్, అదే ఒకేలాగా ట్రీట్ చేయాలి అందరూ. ఒక నెల వాళ్ళ ఇంట్లో ఉంటే ఒక నెల వీళ్ళ ఇంట్లో ఉండాలి, లేదా వీళ్ళిద్దరు విడిగా ఉండాలి అన్నట్టు ప్లాన్ చేశారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అంతే కదా, ఒక్కసారి పెళ్ళైన తర్వాత అడుగు పెట్టామంటే అత్తారింట్లో ఎప్పటికీ కన్నారింటికి మనం సొంతం కాదు.
లాస్ట్ పార్ట్ సోషల్ మీడియా గురించి తీశాడు, పిల్లల లైఫ్ ఎలా స్పాయిల్ అయిపోతుంది అని చెప్పేసి.
లాస్ట్ పార్ట్ సోషల్ మీడియా కోసం స్పాయిల్ అయిపోతుంది అనేసి అది బాగుంది, అది చాలా బాగుంది.
ఇంకా అది
ఒక షో టీవీ షోస్ వల్ల పిల్లల యొక్క లైఫ్ పాడైపోతుంది అన్నట్టు చూపించాడు అనమాట. అంటే వాళ్ళు చేయవలసిన పని ఈ వయసులో వాళ్ళకి ఏ ఏజ్లో ఏది చేయాలో అది చేయాలంటారు కదా, కానీ ఈ కాలం పిల్లలకి ఓహో బోల్డ్ టాలెంట్స్ ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులు బయట పెట్టేసి వాళ్ళని ఒక హింసిస్తారు. కంపల్సరిగా నువ్వు అందులో చేయాలి, అందులో ఫస్ట్ రావాలి నువ్వే అన్నట్టు ఫీల్ అవుతారు కదా చాలామంది పేరెంట్స్ అలా ఉంటారు. సో వాళ్ళ కోసం అన్నట్టు అనిపించింది అనమాట స్టోరీ. బట్ దానివల్ల నేర్చుకోవచ్చు మనం సినిమా చూసినప్పుడు.
చాలా మంచిగా తీశాడు.
పిల్లలు మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, పిల్లలతో మనం ఎలా స్పెండ్ చేయాలి,
బోర్ కొట్టదు, సినిమా మొత్తం కూడా మీకు మంచి టైం పాస్ అవుతుంది. మంచి మంచి పాయింట్స్ అయితే అందులో, అంటే రియల్ లైఫ్లో జరుగుతున్నవే వాడు ఎత్తి చూపించాడు బాగా.
మనం కూడా అందులో నేర్చుకోవచ్చు. అంటే ఎప్పుడైనా గబుక్కుని మనం పిల్లల దగ్గర ఏదైనా మాట్లాడేసాం అనుకోండి, వాళ్ళు అదేంటి అని తెలుసుకోవడానికి ఎంతకైనా వెళ్తారు అన్నది అది తెలుసుకోవచ్చు అనమాట. అందుకే మనం పిల్లల దగ్గర ఎప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అని అంటారు. సో ఇదిగోండి, లేనిషా పాప అయితే ఇంకా స్నానం చేయలేదు, ఫీడ్ ఇచ్చేసాను, తాగేసింది ఆల్రెడీ. ఇక్కడ నన్ను తిన్నవ్వకుండా చేస్తుంది అనమాట. యాక్చువల్గా నేను వండిందే టమాటీ ఉప్మా. టమాటీ ఉప్మాతో టమాటీ పచ్చడి ఎవరైనా తింటారో చెప్పండి, నేను తింటాను అనమాట.
డబ్బులతో మామూలుగా ఉంది.
గీతమ్మకి ఈరోజు ఫ్రైడ్ రైస్ చేసాం కాబట్టి ఇంకా మాకు కూర వచ్చేసరికి మళ్ళీ వండాను, రైస్ మళ్ళీ పెట్టాను అనమాట. ఆనపకాయ మొన్న కోసిన దీంట్లో మళ్ళీ ముక్కు ఉండిపోయింది, ఆ ముక్కతో మళ్ళీ ఆనపకాయ పెసరపప్పు వండవలసి వచ్చిందనమాట. కూర తినబుద్ధి కాదు, అందుకోసమే పెసరపప్పు యాడ్ చేశాను. అదేంటో కానీ ఈ పెనాలు బాగా పాడైపోతున్నాయి, పాడైపోయింది ఆల్మోస్ట్, అంటేస్తుంది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా చేసినా మొత్తం అంటేస్తుంది.
కూర ఏక ముందే కింద అడుగంటేస్తుంది అనమాట. అలాగే పెనాలు అనేవి చూసుకొని కొత్త కొనుక్కోవాలి మంచివి. సో అది అన్నం కూడా అయిపోయింది. ఇంకా మా ఆయన కోసం వెయిటింగ్. అతను లంచ్కి వచ్చేస్తే చక్కగా తినేసి అప్పటికి మళ్ళీ గీతపాప వస్తుంది. గీతపాపకు హోంవర్క్స్ చేయించుకోవాలి. అదే డైలీ డ్యూటీ, ఇంకేముంటుంది చెప్పండి లేడీస్కి రొటీన్ అనమాట. ఇప్పుడే మురీలు తిన్నాం లెనిషా నేను, అందుకే దాని మూతి మురీలు ఉన్నాయన్నమాట. సో మా ఆయన అయితే వచ్చి లంచ్ చేస్తారు. గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఈరోజైతే కార్ తీసుకెళ్లారు, అంటే వర్షం పడుతుంది అందుకోసం. ఇదిగోండి చిన్న చినుకులు ఇప్పుడు ఆగాయి, చిన్నది పడుతుంది అనమాట. ఇంతకు ముందు అయితే ఎక్కువే పడింది. సో అది అందుకోసం బైక్ లోపల పెట్టేసి కార్ తీసుకెళ్లారు. ఈ మేడం అయితే నాతో ఆడుతుంది. హై హై, ఏటా బొక్కు నువ్వేటి? పిల్లలు అయితే పడుకున్నారనమాట ఇద్దరు. ఇంకెందుకని పాలు మరగబెట్టేశాను లెగిసిన వెంటనే పెద్ద పాపకి ఇవ్వడానికి ఇప్పుడే. అలానే రేపటి కోసం అని చెప్పేసి పప్పు కూడా నానబెట్టాను అనమాట. మినపగుళ్ళు అలానే బియ్యం అట్ల కోసం. మా గీతమ్మ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట రేపు. మళ్ళీ 1 వీక్ అయిపోయింది కదా అట్లకి వేసాను చెప్పేసి అట్లకి వేసాను. మొన్న 3 to 4 days ఇడ్లీయే తిన్నాం. ఇడ్లీ, రుబ్బట్లు, అదే ఓతప్పాలు, నెక్స్ట్ బోండా, ఆ 3 అయ్యాయి. ఇప్పుడు అట్లకి వేసాం కదా, అట్లు కూడా తృప్తిగా ఒక 3 డేస్ తినేస్తే హ్యాపీగా ఉంటుంది. మా ఆయన అయితే ఇంకా రాలేదు, సో కూర్చోడమే. ఎనీ పాప అయితే లెగిసిందనమాట. లెగిస్తే నేనైతే తనకు అలవాటు చేద్దాం అనుకుంటున్నా కదా, బాటిల్ వచ్చేసరికి వేసాను, బట్ తను తాగట్లేదు అనమాట. బాటిల్ తన్ని ఇసిరేస్తుంది. ఏగో take it, take it baby, baby, Lini baby, take it. తీసుకో తీసుకో తీసుకో. చూసారా చూసారా చూసారా, అసలు మూతి దగ్గర కూడా పెట్టనివ్వట్లేదు. దీనికి బాటిల్ ఎలా అలవాటు చేయాలో నాకు అర్థం కావట్లేదు.